భాగము సిలువను గూర్చినటువంటి వార్త నశించు వారికి ఎలా కనిపిస్తుందంట? వెర్రితనముగా. నశించుతున్న వారికి ఎలా కనిపిస్తుంది? వెర్రితనముగా కనిపిస్తుంది. మరి మనకు దేవుడి వాక్యము ఎలా కనిపిస్తుందో, మనము ఏ విధముగా వాటిని చూస్తూ ఉన్నామో, మన ఆత్మకు ఏ విధంగా రక్షణకరముగా ఉన్నదో మనందరం కూడా పరిశీలన చేసుకోవాలి. కాబట్టి లోకములో ఉన్న భక్తుల మాటలు, కొన్ని మాటలు సహోదరుడు చెప్పాడు. లోతు మాటలు, దేవుడి మాటలు అల్లుళ్ళకి ఎగతాళిగా కనిపించినాయి. అలాగే మరి శారాకి దేవుడి మాట ఎలా కనిపించిందంట? వెర్రితనముగా కనిపించినాయి. అలాగే మరి యేసు ప్రభువారు లేచాడు, యేసు ప్రభువారు లేచాడు అని తన శిష్యులకు చెప్తే తన శిష్యులు కూడా ఆ మాట ఎలా ఉందంట? ఆ మాట వెర్రితనముగా కనిపించిందంట. కాబట్టి దేవుడి మాటలో మనం చదువుకుంటున్నప్పుడు, మనం పరిశీలన చేస్తున్నప్పుడు మనకు తెలియజేసేటువంటి వాక్యాలు, మనకు తెలియజేసేటువంటి దేవుడి మాటలు మనకు ఎలా కనిపించాలంటే అవి రక్షణకరముగా మరి కనిపించాలి. రక్షణ పొందుకునే వ్యక్తిగా నేను ఉండాలి. కాబట్టి ఈ వాక్యానుసారముగానే ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనందరం కూడా ఇంకొక కొన్ని మాటలు మనం తెలియజేసుకుందాము. దినవృత్తాంతముల రెండవ గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము చూడండి, 34వ అధ్యాయం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనం, 27వ వచనం నుంచి 28వ వచనం వరకు కూడా వాక్యాన్ని చదువుకుందాం. చూడండి, అందరూ కూడా పరిశీలన చేయండి. తీసారమ్మా? దినవృత్తాంతముల రెండవ గ్రంథం 34వ అధ్యాయం 27 నుంచి 28 వచనాలు. పిల్లలు తీసారా? మీ దగ్గర లేదా?
తీశారా? మీరు తీశారా? రైట్, చదవండి. అక్కడ ఏమనుంది? నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపరస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములను చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి తిని. నేను నీ పితరుల యొద్ద నిన్ను చేర్చుదును, నెమ్మది గలవాడవై నీవు నీ సమాధిలోనికి చేర్చబడదువు. ఈ స్థలం మీదకి దాని కాపురస్తుల మీదకి నేను రప్పించు అపాయము నీవు కనులారా చూడవు. ఇదే మాట మనకి దినవృత్తాంతముల రెండవ గ్రంథములో కూడా మనకి ఈ మాటే తెలియచేయబడుతుంది. చూడండి, 22:19 వచనంలో కూడా, అంటే అక్కడ ఉన్నటువంటి వాక్య భాగాలే ఇక్కడ కూడా తెలియచేయబడ్డాయి. అక్కడ చూడండి, 22:19, 22:19లో కూడా ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపరస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలు నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వమును ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించి ఉన్నాను. నేను నిన్ను నీ పితరుల యొద్దకు చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడదువు. నేను ఈ స్థలం మీదకు రప్పింపబోవు కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు. ఇదే యెహోవాకు. అంతటా ఈ వర్తమానం రాజునొద్దకు తెచ్చిరి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క సమయంలో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏమిటనంటే, ఇందాక సోదరుడు చెప్పాడు. ఏమని చెప్పాడు? దేవుడి మాట మనకు ఎలా కనిపిస్తుందంట? వెర్రితనంగా కనిపిస్తుందంట కదా. వెర్రితనంగా కనిపిస్తుంది. దేవుడి మాట వెర్రితనంగా కనిపిస్తుందంట. దేవుడి మాట వెర్రితనముగా ఎవరిలో కనిపించిద్ది? దేవుడి మాట వెర్రితనంగా కాకుండా రక్షణ అని రక్షణ దేవుని శక్తి అని ఎవరిలో కనిపించిద్ది అంటే, సోదరుడు చెప్పినటువంటి వాక్యానుసారంగా ఇక్కడ నీ మనస్సు మెత్తనిదై, నీ మనస్సు మెత్తనిదై అంటే మెత్తని హృదయము, మెత్తని మనస్సు కదా. మెత్తని మనస్సు, మెత్తని హృదయం. ఎందుకు ఈ మాట చెప్పాడు అంటే, దేవుడు ఒక వ్యక్తికి చెబుతున్నాడు ఈ మాట.
నీ మనస్సు మెత్తనదై నీవు నేను చెప్పినటువంటి వాక్యాన్ని ఆలకించి నీ బట్టలు చింపుకొని కన్నీళ్లు గార్చావు కాబట్టి నీ యొక్క మనవిని నేను అంగీకరించాను. కాబట్టి నీ పితరుల యొద్దకు నువ్వు నెమ్మది గలవాడివై వెళ్తావు, నెమ్మదే నీకు ఉంటుంది. నేను రప్పించబోయేటువంటి కీడు నీవు చూడనే చూడవు అన్నాడండి. కీడు చూడవు, నెమ్మది పొందుతావు అని చెప్పాడండి. ఎప్పుడు ఆయన హృదయాన్ని దేవుడు చూశాడు కాబట్టి అతని హృదయం ఎలా ఉన్నదనంటే దేవుడి మాటలు చదవగానే దేవుడి మాటలు చదివాడండి, గ్రంథం దొరికింది ఆయనకి. ఆ రాజు పేరు ఎవరునంటే యోషియా రాజు. ఎవరు? యోషియా అనే ఒక రాజు ఆ మందిరంలో శుభ్రం చేస్తూ ఉంటుంటే అక్కడ ఒక గ్రంథం దొరికిందంట. ధర్మశాస్త్ర గ్రంథం, మోషే ద్వారా నియమించిన గ్రంథం అక్కడ దొరికింది. దొరికినప్పుడు ఆ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు చదివినప్పుడు వెంటనేనంట ఆయన బట్టలు చింపుకొని, అయ్యో ఎలాంటి మరి మాటలు దేవుని మాటలు ఉన్నాయా, మనం ఎవరం కూడా దేవుడి మాటలు చేయటం లేదు, దేవుణ్ణి మనం ఎవరం కూడా ఆరాధించటం లేదు, దేవుడిని మనం ఎవరం కూడా స్తుతించటం లేదు, దేవుడికి తగినటువంటి విధంగా మనం ఎవరం కూడా నడవటం లేదు, అవునా, మనం ఎవరం కూడా నడవటం లేదు, అయ్యో ఇంత ఘోరమైనటువంటి పాపాన్ని మనం చేస్తున్నామని ఆయన వెంటనే ఆ వాక్యాన్ని చదవగానే, ఆ మాటలు చదవగానే తాను మరి ఉన్న పాటున లేచి మరి మోకరించి ఏం చేశాడంటే బట్టలన్నీ కూడా చింపేసుకొని దేవుడి ముందు సాగిలపడి దేవునికి ఏం చేస్తున్నాడంట, ప్రార్థన చేస్తున్నాడంట. అయ్యా మేము పాపులము నాయనా, అయ్యో ఇంతకాలం మేము ఇంత మరి మీ మాటలు అంగీకరించకుండా చేస్తున్నామని అక్కడ అతను హృదయాన్ని దేవుడు చూశాడంట. అతని హృదయం ఎలా ఉందంట అప్పుడు అక్కడ మెత్తని హృదయం, మెత్తని మనస్సు అంట, మెత్తని మనస్సు. ప్రియమైన దేవుని పిల్లలారా, మెత్తని మనస్సు అని అంటే దేవుడి మాట మనము ఎవరైనా బోధకులు కానీ లేదంటే మనం యొక్క వాక్యాన్ని మనం చదువుకుంటున్నప్పుడు ఆ మాటను మన హృదయములో అంగీకరించేటువంటి మనస్సునే మెత్తని మనస్సు. ఆ మాటని మనము చదివినప్పుడు అయ్యో నేను మరి ఈ మాట ప్రకారంగా నేను నడుస్తున్నానా లేదా, ఈ మాట ప్రకారంగా నేను కొనసాగుతున్నానా లేదని మన హృదయాన్ని మనం పరిశీలన చేసుకొని దేవుడి సముఖంలో మనము నేను చేసినటువంటి క్రియలు ఎలా ఉన్నాయో మనం పరీక్షించుకొని ఆ మాటలు మన హృదయంలో భద్రం చేసుకొని దాని ప్రకారంగా కొనసాగడమే, దాని ప్రకారంగా చేయడమే మెత్తని మనస్సు అంటండి. మెత్తని మనస్సు అండి అది, మెత్తని మనస్సు. ప్రియమైన దేవుని పిల్లారా, వెర్రితనముగా ఎవరికి కనిపిస్తుంది అని అంటే మనసు మెత్తని మనసు కాదు. మెత్తని మనసు కాకోకుండా హృదయము కఠినమైనటువంటి, దేవుడు చెబుతూ ఉంటాడులే, అవునా, ఆ మాటలు ఎవరు నడుస్తారు, ఆ మాటల ప్రకారంగా మనం నడవాలంటే కష్టం, అవునా, ఆ మాటలది ఏముందలే, మన ఇష్టం చొప్పున మనము నడుచుకుందాము, మన ఇష్టం చొప్పున మనం నడుచుకుందాం కదండి. ఎవరిష్టమో మన ఇష్టం చొప్పున మనం నడుచుకుందాం. దేవుడి మాట ఎవరన్నా చెబుతున్నప్పుడు మనం ఆలకించి గ్రహించి, అయ్యో నేను ఒకవేళ ఇలా ఉన్నాను, మన మనస్సాక్షిని మనం గద్దించుకోవడము, మన మనస్సాక్షిని మనము దేవుని స్వాధీనంలో ఉంచుకోవడానికి సిద్ధపడడం అనేటువంటి హృదయమే మెత్తని మనస్సు, మెత్తని మనస్సు అండి అది. అవునా? ఎవరన్నా కానీ మంచి మాట ఎవరన్నా చెబితే అంగీకరించి తగ్గించుకొని ఉండడమే మెత్తని మనస్సు. అలా కాకోకుండా దేవుడు చెప్పినటువంటి మాట కానీ, లేదంటే ఎవరైనా చెప్పినటువంటి మాట కానీ మన హృదయంలో మరి ఆ మాటను మనము తీసుకోనకుండా కఠినమైనటువంటి మనస్సు మనలో ఎవరైతే ఉంటుందో వారికి దేవుడి వాక్యం ఎలా కనిపిస్తుందంట? వెర్రితనముగానే కనిపించిద్ది. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి వాక్య భాగం మన మనస్సులో మనం ఒకసారి ఆలోచన చేసుకొని, దేవుడు చెబుతున్నటువంటి మాటను నేను ఆలకించే వ్యక్తిగా ఉన్నానా, నేను దేవుడు చెబుతున్నటువంటి మాటను గ్రహించి నన్ను నేను పరిశీలన చేసుకొని, ఒకవేళ నేను అలాగా ఇదిగో దేవుడికి వ్యతిరేకమైనటువంటి పనులు నేను చేస్తున్నానా అని ఒకసారి మనస్సును మనము మరి వెనకకు వేసుకొని దేవుని వైపు మళ్ళడమే. తన హృదయాన్ని యోవేలు ప్రవక్త అంటున్నాడు ఒక మాట చూడండి. యోవేలు ప్రవక్త మాట్లాడుతున్నటువంటి ఒక మాట మనం చూస్తే, మీ హృదయములను చింపుకొనుడి అని అంటున్నాడండి. మీ హృదయాల్ని చింపుకొనుడి. 753వ పేజీ అండి, పాత నిబంధనలో 753వ పేజీలో చూడండి, 2వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తే, మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును శాంతిమూర్తియు అత్యంత కృప కలవాడునయ్యుండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాప పడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్య ప్రాణార్పణం మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు అని అంటున్నాడు. అనుగ్రహింపగలడని ఎవరు చెప్పగలడు? అనుగ్రహింపడని కదా, అనుగ్రహింపడని ఎవరు చెప్పగలడు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ చూడండి, అంటే మన హృదయాల్ని ఏం చేయాలంట?
దేవుడు చెబుతున్నటువంటి మాటను మనము అంగీకరించేటువంటి వ్యక్తులుగా, దేవుడు తెలియజేస్తున్నటువంటి వాక్యాన్ని మనము అంగీకరించి మన హృదయంలో పరిశీలన చేసుకునేటువంటి మనస్సు ఉంటుంది చూడండి. ఆ మనస్సు మెత్తని మనస్సు, మెత్తని మనస్సు. ఆ మనస్సు మన హృదయాన్ని మనము పరిశీలన చేసుకుంటాము, మారు మనస్సు పొందుతాము. మారు మనస్సు పొంది దేవుడు చెప్పినటువంటి మాటను అంగీకరించి దేవుడికి తగినటువంటి క్రియలను మనము చేస్తూ ఉంటాం. దేవుడికి తగినటువంటి క్రియలు మనం చేస్తుంటాం. అలా చేయకపోతే చూడండి కఠినమైనటువంటి వారుగా ఉంటాం. చూడండి, మెత్తన మనస్సు ఎవరిది? మెత్తన మనస్సు కాకుండా వెర్రితనము కనపడేటువంటి వారి మనస్సు ఎలా ఉంటుందని అంటే కఠినమైనటువంటి వారిలో, కఠినమైన వారిలో. నిర్గమకాండము 7వ అధ్యాయం 22వ వచనంలో కఠినమైనటువంటి మనస్సు ఎవరిలో ఉందనంటే ఎవరిలో ఉంది? ఫరోలో ఉందండి. కఠినమైన మనస్సు. కఠినము అంటే దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడు చెప్పినటువంటి వాక్యము అంగీకరించలేనటువంటి కదా. దేవుడు నా ఎళ్ళ చెబుతున్నటువంటి మాటలు అక్కడ మనం చూస్తే నిర్గమకాండంలో చూడండి, అక్కడ నిర్గమకాండము మనము కఠినమైనటువంటి హృదయం 7వ అధ్యాయం 22వ వచనంలో అక్కడ ఫరో ఏం చేశాడంట? కఠినమైంది. అతని హృదయము ఏమైపోయింది? కఠినమైందండి. ఎందుకనంటే దేవుడు అక్కడ ఐగుప్తుల్ని మరి చేస్తూ ఉన్నటువంటి మరి ఇబ్బందికరమైన పరిస్థితిని బట్టి, చేపలు ఇవన్నీ కూడా చచ్చిపోవడం అనేటువంటి దాన్ని బట్టి, నీళ్ళను రక్తంగా మార్చినటువంటి స్థితిని బట్టి మరి మారిన తరువాత మరలా తన హృదయం ఏమైపోయిందంటే కఠినమైపోయిందంట. చూడండి, ఐగుప్తు శకునగాండ్రు వారందరూ కూడా చేసినప్పుడు ఫరో హృదయము కఠినమాయెను, అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను. మోషే అహరోనుల మాట, దేవుడి మాట కదా, వినకపోయెను. వినలేనటువంటి మనస్సునే కఠిన హృదయం. అర్థమైందండి? కఠిన హృదయం. అలాంటప్పుడు ఫరో ఏమైపోయాడనంటే తన యొక్క సంతానమును, తన మొదటి సంతానమును తన దేశం మీదకి గొప్ప విపత్కరమైనటువంటి మరి పరిస్థితి ఎదుర్కోవలసినటువంటి సమయము అతనికి ఆ కఠిన హృదయము వల్ల వచ్చినటువంటి మరి ఇబ్బంది ఏమిటనంటే అక్కడ మనం చూసినప్పుడు నిర్గమకాండం 12వ అధ్యాయములో, నిర్గమకాండము 12వ అధ్యాయములో మనము చూసినప్పుడు అక్కడ 30వ వచనములో మనం చూసినప్పుడు అక్కడ ఎలా ఉన్నదనంటే చదవండి. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. చూడండి, కఠిన హృదయం, కఠిన హృదయం. చూడండి, మెత్తని హృదయం కాకోకుండా, మెత్తని మనస్సు కాకోకుండా కఠిన హృదయం ఎవరిలో ఉంటుందో, దేవుడు చెప్పినటువంటి మాటను మనము, ఆ మాట నా కోసం చెబుతున్నాడు, నా బాగు కోసం చెబుతున్నాడు, నా జీవితం కోసం చెబుతున్నాడని మనం ఎవరైతే మెత్తని హృదయంతో ఆలకించి ప్రభు వైపు తిరిగి ప్రభువుకి ఇష్టమైనటువంటి వ్యక్తిగా మనం నడవకుండా కఠినంగా ఉంటే, కఠినం అంటే ఏందంట, దేవుడు చెప్పినటువంటి మాట వినకపోవడం. దేవుడు చెప్పినటువంటి మాట, అహరోన్లు మోషే చెప్పినటువంటి మాట ఫరో ఏం చేశాడంట? వినలేదండి. వినకపోవటమే కఠినమైనటువంటి మనసు కదా. ఆ కఠినమైనటువంటి హృదయాన్ని బట్టి ఏం పోగొట్టుకున్నాడంటే ఇక్కడ మహాఘోష కదా. అవునండి, ఐగుప్తులో మహాఘోష పుట్టేనంట. అంటే ప్రతి ఇంటిలో కూడా మరి అక్కడ మొదటి కుమారుడిని పోగొట్టుకున్నటువంటి స్థితిని కలిగి ఉన్నారు. దేవుడి యొక్క ఉగ్రతను వారు చూశారు. కాబట్టి ఈరోజు మనం కూడా దేవుని పిల్లలుగా చూడండి, కఠిన హృదయము కలిగినటువంటి వ్యక్తులుగా మనం ఉండకూడదు. మెత్తని మనస్సు ఉండాలి మనలో. దేవుని పిల్లలంటే మెత్తటి మనస్సు ఉండాలి. దేవుడు చెప్పే ప్రతి మాట మనం అంగీకరిస్తూ వాటి చొప్పున నడిచేటువంటి మెత్తని మనస్సు మనము కలిగి ఉండాలి. చూడండి, దేవుని యొక్క వాక్య భాగంలో సామెతల గ్రంథము 28వ అధ్యాయం 14వ వచనంలో కఠినమైనటువంటి హృదయాలను మనం ఉంచుకోకుండా దేవునికి మనం అందరము కూడా దేవుడు చెప్పేటువంటి మాటకు మనము అందరం కూడా వినేటువంటి పిల్లలుగా మనము ఉండాలి. అలా ఉంటే దేవుడి మేలు మనం పొందుతాం. చూడండి, 28 14వ వచనంలో మనం చూస్తే, నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకొనివాడు కీడులో పడును. హృదయాన్ని కఠినపరుచుకొనివాడు. దేవుడు చెప్పేటువంటి మాటకు మనము ఆయన మాటలను విని, 12వ వచనంలో కూడా అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందును. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. చూడండి, కఠిన హృదయము చెప్పినటువంటి మాట, దేవుడు చెప్పినటువంటి మాట, దేవుడు చెబుతున్నటువంటి మాట ఎంత శ్రద్ధతో ఎంత భయముతో మనం విని వాటిని అంగీకరించేటువంటి వ్యక్తిగా మనం ఉంటే మెత్తని మనసు కలిగినటువంటి వారుగా ఉంటాం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు. కానీ కఠిన హృదయము కలిగినటువంటి వ్యక్తిగా దేవుడు చెప్పేటువంటి మాట వెర్రితనంగా మనము వెర్రివానిగా, దేవుడు చెబుతున్న మాట వెర్రితత్వముగా మనం ఉంటే ఏమైపోతాం అంటే కీడులో పడిపోతాం, కీడులో పడిపోతామండి. ఎవరి హృదయమైనా కూడా దేవుడు అంటే భయం కలిగి, దేవుడు చెప్పేటువంటి మాట అంటే మనం భయం కలిగి, ఆ మాటకు మనం లోబడి, ఆ మాటను మన హృదయంలో సాత్వికముతో అంగీకరించేటువంటి మనస్సు మనలో ఉంటే చూడండి, దేవుడు చెప్పే మాట మనకి మన కుటుంబానికి ఏం కలుగుతుందని అంటే అది రక్షణ, దేవుని శక్తిగా ఉంటుంది. కానీ కఠినంగా దేవుడి మాటను అంగీకరించినటువంటి మనసు లేకపోతే చూడండి కఠినాత్ములైపోతాము, వెర్రితనంగా ఉంటుంది. ఆ వెర్రితనము మరి చివరాఖరికి మనకి ఎక్కడ తీసుకెళ్ళిపోతుందంటే కీడులో పడవేసేటువంటి, కీడులో పడిపోయేటువంటి వ్యక్తిత్వాన్ని మనం కలిగి ఉంటాం. అందుకని దేవుడు మనల్ని మన కుటుంబాల్ని కోరుకుంటున్నటువంటి మరి మాట ఏమిటనంటే మనందరమును కూడా మెత్తన మనస్సు కలిగి ఉండాలని, మెత్తటి మనస్సులో మరి దేవుడి మాటలు రాయాలి అని దేవుడు ఆయన కోరుకొని యెహెజ్కేలు గ్రంథములో 11వ అధ్యాయము 19వ వచనంలో, యెహెజ్కేలు గ్రంథము 11వ అధ్యాయం 19వ వచనంలో యేసు ప్రభువారి ద్వారా మరి మనం అందరమును కూడా యేసు ప్రభువారి ద్వారా మంచి మెత్తటి మనస్సు కలిగినటువంటి పిల్లలుగా ఉండాలని ఆయన సంకల్పంలో మరి దేవుని పిల్లలమైన మనందరి విషయంలో ముందుగా ఆయన సంకల్పాన్ని కలిగి ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే చూడండి, 11వ అధ్యాయము 19వ వచనంలో, వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములో నుండి రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇచ్చి వారి ఏక మనస్సు కలుగజేసి వారి యందు నూతన ఆత్మను పుట్టింతును. చూడండి, దేవుడు వెర్రితనముగా మనం ఎప్పుడు కనిపిస్తామంటే రాతి గుండెలాగా, అవునా, కఠిన గుండెలాగా. దేవుడు చెప్పే మాటను మనం అంగీకరించకపోతే ఆ మాట బట్టి మన ఒక దేవుడి మాటలు వెర్రితనంగా కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ దేవుడి యొక్క సంకల్పం ఏంటంటే మానవులందరికీ కూడా యేసు ప్రభు వారి ద్వారా రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెను ఇచ్చి ఆ మాంసపు గుండెకు మరి ఆయన యొక్క ఆత్మను మరి నూతన ఆత్మను పుట్టింపజేసి ఏక మనస్సుతో ప్రభువు ద్వారా రక్షణ పొందడానికి, ప్రభువుకి మరి దేవునికి మరి దేవుడే మనకు తోడుగా ఉండి ఆయన మనం జనులుగా ఉండి ఆయన ద్వారా మేలు పొందాలని దేవుడు ఆయన సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా దేవుడి మాటను మరి అంగీకరించే మెత్తని మనస్సు కలిగి ఉండి, అంగీకరించేటువంటి విరిగి నలిగిన హృదయం కలిగినటువంటి వారి ఉండి దీన మనస్సు అనేటువంటి వస్త్రాన్ని ధరించుకోమన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం చూడండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో, 5వ అధ్యాయం 5వ వచనంలో మరి మన యొక్క హృదయం ఏ విధంగా ఉండాలంటే రాతి గుండె కాదు, కఠినమైనటువంటి గుండె కాదు. కానీ ఏమంటున్నాడంటే చూడండి ఇక్కడ, దేవుడు 5వ వచనం చూడండి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఏం చేస్తాడంట? ఎదిరించి దీనులకు కృపనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దిమనస్కులై యుండుడి అంటున్నాడు. కాబట్టి దేవుడు వాక్యాన్ని మనము మరి విధేయులైనటువంటి పిల్లలుగా మనకు మనమే తగ్గించుకొని దేవుని ఎదుట ఎలా ఉండాలంట? మరి దీన మనస్సు కలిగి దీన మనస్సు అనే వస్త్రాన్ని మనం అలంకరించుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండినప్పుడు దేవుడు మనల్ని ఏ విధంగా చేస్తాడంట? హెచ్చింపజేసేటువంటి వాడుగా ఉంటాడు. అలాగే అహంకారులు మాత్రము కఠిన హృదయాలు, అలాగే రాతి గుండె కలిగినటువంటి మనసు కలిగినటువంటి వారిని దేవుడు ఏం చేస్తాడంట? అహంకారులను దేవుడు ఏం చేస్తాడంట? ఎదిరిస్తాడు. ఆయన దీనులకు కృప చూపేటువంటి వాడుగా ఉంటాడు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి మరి కొన్ని వచనాలు మనం చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఇదే మాట చూడండి. ఆయన ఎక్కువ కృప ఇచ్చిన, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించునని లేఖనము చెప్పుచున్నది. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులార మీ చేతులు శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులార మీ హృదయములను పరిశుద్ధపరుచుకొనుడి. వ్యాకులపడి దుఃఖపడి ఏడువుడి, మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అంటున్నాడు. ప్రభు దృష్టికి ఎలా ఉండాలంట? తగ్గించుకునే వ్యక్తులుగా, దీనిలో దీనత్వం కలిగినటువంటి పిల్లలుగా, దేవుడి మాటను సాత్వికముతో అంగీకరించేటువంటి పిల్లలుగా, దేవుడి యొక్క వాక్యాన్ని మరి వెర్రితనంగా మనము చూడుకోకుండా మన మనస్సును మెత్తని మనస్సు కలిగినటువంటి వారిగా మన జీవితాలను మనము సరిచేసుకుంటే దేవుడి వాక్యం మనకు ఎలా కనిపిస్తుంది అంటే అది గొప్ప దేవుని శక్తిగా కనిపించిద్ది, మన కుటుంబానికి రక్షణకరంగా కనిపించిద్ది, మన ఆత్మకు రక్షణకరంగా కనిపించిద్ది. మనమందరం కూడా ప్రభువు అనుగ్రహించే నిత్య జీవానికి మనందరమును కూడా వెళ్ళడానికి మనము ఆ యొక్క నిత్య జీవాన్ని సంపాదించుకునే వ్యక్తులుగా మనం అందరం కూడా ఉండగలుగుతాం. కాబట్టి మరి ఈ యొక్క సమయంలో దేవుడు తెలియజేసినటువంటి వాక్యానుసారంగా దేవుడి మాటను మెత్తని హృదయముతో, మెత్తని మనస్సుతో మనము కలిగి ఆయన యొక్క వాక్యాన్ని అంగీకరించేటువంటి పిల్లలుగా ఉండాలని ప్రభు పేరట దేవుని వాక్యం వెర్రితనంగా ఎవరు కూడా భావించొద్దు. మెత్తని మనస్సుతో ప్రభు యొక్క వాక్యాన్ని అంగీకరించి ప్రభు మాటకు లోబడి మరి ఆయన ఎదుట దీన మనస్సు అనే వస్త్రాన్ని మనం ధరించుకొని ప్రభువునద్దు ఉందాము. దేవుడి మేలు, దేవుని ఆశీర్వాదం మనం మన కుటుంబీకులందరం కూడా పొందుకుందాం. దేవుని ఉగ్రత మనం ఎవరికీ కూడా రాకూడదు. దేవుని ఉగ్రత ఎవరి మీద కూడా ఉండకూడదు. అందుకనే కఠినమైన హృదయం కలిగినటువంటి వారి మీద దేవుని ఉగ్రత ఉంటుంది అని, దేవుడి కీడు వస్తుందని మనకు చెబుతున్నటువంటి మాటలు మనం అంగీకరించుదాం. దేవుడు మన మాటలు మరి మన యొక్క హృదయాన్ని పరిశీలిస్తున్నాడని మరి ఆలోచన చేసి మెత్తని మనస్సు, మెత్తని హృదయాన్ని కలిగి, అవునా, దేవుడి సన్నిధిలో మన యొక్క ఆత్మలందరూ కూడా రక్షణ పొందాలని ప్రభు పేరట తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఇంతవరకు విన్న మీకు అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క వందనాలు. అలాగే దేవుడి వాక్యాన్ని తెలియజేసినటువంటి సహోదరుడికి కూడా నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన.